Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేస్తున్న వాక్యము ప్రసంగి గ్రంథము ఆరో అధ్యాయ ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం. అక్కడ దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తా ఉంది: కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. ప్రియ దేవుని జనాంగము, మనం గమనించాలి ఈ ఉదయకాల సమయంలో. మరి ప్రసంగి చెప్పినటువంటి, అంటే జ్ఞాని అయిన ప్రసంగి అని అక్కడ చాలాసార్లు మనం బోధిస్తూ ఉంటాం. జ్ఞాని అయిన ప్రసంగి అంటే ఆ సొలొమోన్ గారికి ఉన్నటువంటి మరొక పేరు ప్రసంగిగా అక్కడ కొనియాడబడతా ఉన్నాడు ఆయన. ఆయనకి దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి మరి సామెతల గ్రంథాన్ని, అలాగే ప్రసంగి గ్రంథాన్ని, అలాగే పరమగీతాల గ్రంథాన్ని ఆయన రాశారు. కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. ఒక్కసారి ఈ గ్రంథం రాసినటువంటి ఆ సొలొమోన్ గారి యొక్క జీవితాన్ని మనం గనక చూస్తే ఆయన కార్య ఆరంభము ఎంతో మేలుగా ఉంది, కానీ ఆయన కార్య అంతము మరి దేవుని చిత్తము కానిదిగా మనకు కనపడతా ఉంది. అంటే ఈ యొక్క వాక్యాన్ని మనం ఆత్మీయ జీవితానికి, ఆత్మీయ జీవితాల మేలు కొరకు మనం దీన్ని ధ్యానం చేయవలసిన వారమైన. ఏదైనా ఒక పని ప్రారంభం ఎలా ఉన్నా ఆ పని యొక్క ముగింపు అనేది ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలి. మన జీవితం కూడా అంతే. మనం జీవితాన్ని ప్రారంభించడం ఏ విధంగా ప్రారంభించామనేది కాదు, కానీ మన జీవితాన్ని ఏ విధంగా ముగించామనేదే మనకు కావాలి. అయితే ఆ ముగింపు అనేది ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలైన స్థితిలో ఉండాలి. చూడండి, గలతీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు అంటాడు, ఓ అవివేకులైన గలతీలారా, ఏంటి మీరు ఎలా మాట్లాడుతున్నారని అక్కడ మాట్లాడుతూ వచ్చి, మీరు మొదట ఆత్మానుసారంగా ప్రారంభించి చివరికి శరీరానుసారంగా సంపూర్ణులు అవుతున్నారా అని అక్కడ వారితో మాట్లాడుతున్నాడు. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండు మూడు వచనాల్లో ఆ మాటలు ఉంటాయి. మొదట వాళ్ళు ఎలా ప్రారంభించారంట? ఆత్మానుసారంగా ప్రారంభించారంట. కానీ ముగింపుకు వచ్చేసరికి వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ జీవితాలు ఎలా కొనసాగిస్తున్నారంటే శరీర సంబంధంగా సంపూర్ణులు అవుతున్నారు. దేవుని బిడ్డలమైన మనము విశ్వాస జీవితంలో ఒకవేళ మన జీవితాన్ని మనము ప్రారంభంలో, అంటే ఏ వ్యక్తి యొక్క ప్రారంభంలోనైనా విశ్వాసమో లేదా ప్రార్థనో భక్తో ఇలాంటివి అన్నీ కూడా కొంతవరకు మాత్రమే ఉంటాయి. కానీ వాటిని రాను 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 ఈ జీవిత విధానంలో, జీవిత యాత్రలో, ముఖ్యంగా ఆత్మీయ యాత్రలో వాటిని మనం ఏం చేయాలంటే గనక బలపరుచుకుంటూ వెళ్ళాలి. ఎనభై నాలుగో కీర్తనలో అంటాడు భక్తుడు, వారు ఆ నానాటికి బలాభివృద్ధి నొందుదురు, వారు బాకల్లో పడి వెళుతూ దాన్ని జలమయము చేసేదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. వారు నానాటికి బలాభివృద్ధి నొందుదురని అంటే ఆ క్రమక్రమ.
క్రమంగా క్రమక్రమంగా ఆత్మీకంగా మనం బలపడవలసిన వారమైన. అయితే మనం చూసినప్పుడు ఆ గలతీ సంఘాన్ని అన్నాడు, అవివేకులైన గలతీయులారా అంటూ మీరు మొదట ఆత్మానుసారంగా ప్రారంభించారు, శరీరానుసారంగా సంపూర్ణయ్యారంటారు. అంటే అది ఆత్మీయ జీవితానికి ఎంత మాత్రము కూడా మేలైనది కాదు, అది ఎంత మాత్రము కూడా దేవునికి ఇష్టమైన జీవితము కాదు. ప్రారంభించడం ఆత్మీయంగా ప్రారంభించారు, మంచిదే, కానీ ముగింపుకు వచ్చేసరికి వారు శరీరానుసారంగా సంపూర్ణమయ్యారు. అంటే దేవునికి విరోధమైన జీవితాన్ని వారు జీవిస్తున్నారు, దేవునికి ఇష్టమైన జీవితాన్ని వారు జీవిస్తున్నారని మనం అక్కడ అర్థం చేసుకోవాలి. మరి సొలొమోను గురించి మరి ఆ ఎంతో గొప్ప ఘనత కలిగిన రాజుగా మనం చూడగలుగుతాం సొలొమోను గారిని. దేవుడు నిజంగా ఆయనకి ఇచ్చిన ఖ్యాతి, ఘనత మరి ఈనాటికి కూడా ఏ రాజుకి కూడా అది కలగలేదు. ఎందుకంటే దేవుడు వాగ్దానం కనుక, నీకంటే ముందు కానీ నీ తర్వాత కానీ నీలాంటి రాజు ఉండడే ఉండడని చెప్పాడు. అంతటి ఘనతను, అంతటి ఖ్యాతిని, అంత జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. కానీ చివరికి ఆయన ముగింపు ఎలా ఉందంటే కనుక ఆయన అనేక మంది భార్యలను పెళ్లి చేసుకోవటం, ఆ అన్యుల యొక్క ఆ కుటుంబాల్లోంచి ఆయన వివాహం చేసుకోవటం ద్వారా ఆ భార్యల యొక్క ప్రేరేపణ బట్టి మరి అంతటి గొప్ప మందిరాన్ని మరి దేవుడు ఆయన చేత కట్టించుకున్నాడు. దావీదు కడతానని చెప్తే నువ్వు వద్దు, నా దాసుడు నాకు కడతాడని చెప్పి ఆ సొలొమోను కోరుకుని అంతటి గొప్ప ఉన్నతమైన మందిరాన్ని, గొప్ప శృంగారమైన మందిరాన్ని కట్టించుకున్నటువంటి ఆ ఆ వ్యక్తి చివరికి ఎలాగ మారిపోయాడంటే గనక మరి ఆ చెట్ల కిందకి వాటి దగ్గరికి వెళ్ళి ఆ అనవసరమైన వాటికి ఆయన బలి అర్పించి, అర్పణ అర్పించి ధూపం వేసే పరిస్థితి ఆయన జీవితంలో వచ్చింది చివరికి. ప్రియ దేవుని సంఘం, ఆయన ప్రారంభము ఇందాక గలతీ సంఘం గురించి చెప్పినట్టుగా ఆత్మీయంగా ప్రారంభించాడు, కానీ ఆత్మీయంగా ముగించలేకపోయాడు. మరి ఏం చేశాడు చివరికనంటే కనుక ఆయన ఎలాగా దాన్ని ముగించాడంటే శరీర సంబంధంగా ముగించాడు. ప్రియ దేవుని సంగమ, చూడండి, సౌలు రాజు జీవితం కూడా అదే కోవలో మనకు కనపడతా ఉంది. మొదట ఆయన ఆత్మీయంగా తన యొక్క జీవితాన్ని ప్రారంభించాడు, చివరికి శరీర సంబంధమైన జీవితంతో తన ముగింపు ముగిసింది. చివరికి ఏ కర్ణ పిశాచులను అయితే తన రాజ్యం నుంచి తరిమి కొట్టాడో, ఏ శకునగాండ్రనైతే తరిమి కొట్టాడో, చివరికి ఒక రోజున ఆయన ఆ కర్ణ పిశాచి దగ్గరికి వెళ్ళి ఆ విచారం చేసినట్టుగా చూస్తా ఉన్నాం. ఆత్మీయ జీవితంలో అది ఎంత మాత్రం కూడా మనకి మంచిది కాదు, మేలైనది కాదు. చూడండి, యాకోబు యొక్క జీవితాన్ని, పరిశుద్ధ గ్రంథంలో యాకోబు యొక్క జీవితాన్ని మనం చూస్తే యాకోబు అనగా మోసగాడు. మరి ఆయన జీవితము ప్రారంభం ఎలాగంటే మోస మోసగాడిగా ప్రారంభించాడు, కానీ ముగింపుకు వచ్చేసరికి ఆయన పేరు ఇశ్రాయేలుగా మార్చబడింది. ఒక రోజున యాకోబు దేవునితో పోరాడి గెలిచాడు. ఆ మగసిరి గలవాడే ఆ దేవునితో పోరాడి గెలిచాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుడు అప్పుడు అడుగుతా ఉన్నాడు, నీ పేరు ఏంటి అని అడిగితే, అయ్యా నా పేరు యాకోబు, నేను మోసగాడిని అని స్పష్టంగా దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. దేవుడు అప్పుడు ఆయన క్షమించి ఆయనతో అన్నాడు, ఇదిగో ఇక మీదట నువ్వు యాకోబు కాదు, నువ్వు ఇశ్రాయేలు అని చెప్పాడు. ప్రియ దేవుని సంగమా, చూడండి, ఆయన ప్రారంభం అనేది బాగాలేదు, కానీ ఆయన ముగింపు అనేది ఆశీర్వాదకరంగా, ఆయన పేరు ఇశ్రాయేలు అని దేవుడు పిలిచాడు. అంటే ఆశీర్వదించబడిన వారిని. అంటే ఆ ఆయన జీవితం చివరికి ఆయన యొక్క వృద్ధాప్యం వచ్చేసరికి ఎలా నిద్రించాడంటే ఇశ్రాయేలు ఇశ్రాయేలు అని దేవుని చేత పిలువబడ్డాడు. ఆశీర్వదించబడిన వ్యక్తిగా తన యాత్రను ఆయన ముగించుకుంటూ వెళ్ళాడు. ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది వారి యొక్క ప్రారంభాన్ని ఆత్మీకంగా ప్రారంభించి శరీర సంబంధంగా ముగించారు. సంసోను ఆత్మీకంగా తన జీవితాన్ని ప్రారంభించాడు, కానీ చివరికి వచ్చి శరీర సంబంధంగా ఆయన తన జీవితాన్ని ముగించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఇలాగ మన జీవితాల్లో దేవుని బిడ్డలుగా, దేవుని విశ్వాసులుగా మనం గమనించాలి. మన ప్రారంభమైన ప్రారంభాన్ని దేవుడు చూడట్లేదు, మన ముగింపునే దేవుడు చూస్తాడు. ఎందుకంటే ప్రారంభంలో ఎవరి పరిస్థితులైనా మరి అనుకూలంగా ఉండకపోవచ్చు. మరి ఎంతటి పాపుడైనా క్షమించే దేవుడు, క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన దేవుడు ఆయన. ఆయన వద్దకు మనం వచ్చినప్పుడు ఎలాంటి స్థితిలోనైనా మనం రావచ్చు. కానీ ఆయన చూస్తూ ఆయన చూస్తూ ఆయన వెంబడిస్తూ క్రమక్రమంగా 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 మన యొక్క జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మార్చుకుంటూ, మెరుగుపరుచుకుంటూ, బలపరుచుకుంటూ ఆ నానాటికి అభివృద్ధి పొందుతారనే మాట ప్రకారంగా, బలాభివృద్ధి పొందుతారనే మాట ప్రకారంగా ఆత్మీయ జీవితాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా బలపరుచుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అది దేవుని చిత్తము, అది దేవుని దృష్టికి యోగ్యమైనది, అదే మన జీవితాలు కూడా మేలైనది ప్రియ దేవుని సంగమా. కనుక ఈ రోజు ఉదయకాల సమయంలో వాక్య ధ్యానంలో మనం చూసింది కార్యారంభం కంటే కార్యాంతం మేలు. మన జీవితము ప్రభువుని ఎలా ప్రారంభించామనేది కాదు, కానీ ఎలా ముగించామనేది కావాలి. చూడండి, సొలొమోను రాజు గారిని మనం చూసాం, సౌలు రాజు గారిని మనం చూసాం, సంసోను ఒక గొప్ప న్యాయాధిపతిని మనం చూసాం. వారి జీవితాలు ఆత్మీకంగా ప్రారంభమై శరీరానుసారంగా ముగించారు, గలతీ సంఘంతో పౌలు చెప్పినట్టుగా. కానీ యాకోబు అనేటువంటి ఆయన మోసగాడిగా తన జీవితాన్ని ప్రారంభించి ఆశీర్వదించబడిన వాడిగా తన జీవితాన్ని ముగించాడు. కారణం, దేవుని దగ్గర తన తప్పును ఒప్పుకుని పశ్చాత్తాపడి దేవుని వెంబడించాడు, దేవునితో సహవాసం చేశాడు, దేవునితో నడిచాడు. ప్రియ దేవుని సంగమా, మన జీవితాల్లో మన పరిస్థితి ఎలా ఉన్నా దేవునితో మనం నడక ప్రారంభించినప్పుడు, దేవుని వెంబడించడం ప్రారంభించినప్పుడు క్రమక్రమంగా ఆయన చూస్తూ, ఆయన లక్షణాలు చూస్తూ మనం మనం మార్చుకుంటూ ముందుకు సాగి ఆత్మీకంగా బలపడాలి. అదే మన జీవితాలకు మేలు. అప్పుడే దేవుని రాజ్యానికి మనం వారసులుగా ఆయనతో పాటు ఉంటాం. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ధ్యానం చేయబడిన వాక్యాన్ని బట్టి ఇదిగో ప్రభు, మా జీవితాల్లో మేము ఆత్మానుసారంగా బయలుదేరి శరీరానుసారంగా సంపూర్ణమవుతున్నామేమో ప్రభు. అలా కాదు తండ్రి. అయా తండ్రి, నేను శరీరానుసారంగా బయలుదేరినప్పటికీ ఆత్మానుసారంగా సంపూర్ణమయ్యే కృప మాకు దయచేయమని, ఆయా కార్య ఆరంభం కంటే కార్యాంతం మేలని చెప్పిన మాట ప్రకారం ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకునే కృపను మాకు దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.